స్వామి శరణమయ్యప్ప స్వామి.
ఇదిగో ఈ రోజు స్పెషల్ గా bhajana కోసం అరిటాకు భోజనాలు పెట్టారు. అరిటాకులో కేరళ నుంచి చెఫ్ను తెప్పించి వండించారు.
మృత్యుర్మే భారీ సదాశివో
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు Uganda లో కంపాలో సిటీలో ఉన్నటువంటి శ్రీ SSDS టెంపుల్లో అయ్యప్ప భజనలు, అయ్యప్పకి అభిషేకాలు, గణపతి హోమాలు, ఇంకా కలేమా మన్రాజు గారండి India నుంచి వచ్చారు భజనలు పాడటం కోసం. ఇవన్నీ ఉన్నాయండి. ఎక్కడ వీడియోని మిస్ చేయకుండా చూడండి. స్వామియే శరణమయ్యప్ప. ఉన్నాయా? కొన్ని వేల కొద్దీ ఉన్నట్టున్నాయి మొత్తం పావురాలు. శంకు చక్రం నామం కింద జై శ్రీరామ్. అంతా కూడా ఇది క్లే వర్క్ తో చేసినటువంటి ఇది చాలా బాగుంది. ఏనుగు అది శుభలాభ ఏనుగు, రాధాకృష్ణులు బాగుంది. ఇది SSDS temple కిందనంతాను, అది పైన bhajana ఏర్పాటు చేశారు. కింద గుడి అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇది. సో ఇది ఓవరాల్ గా గుడి బయట నుంచి చక్కగా లోపలికి అయితే ఇది ఒక అష్టదళ పద్మం లాగా అనిపిస్తుంది నాకు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చంద్ర పైకి వెళ్ళే కొద్దీ బాగా సర్కిల్, ఈ చుట్టూరా మనకు మొత్తం అన్ని విగ్రహాలు ఉన్నాయి. అటు దశావతారాలు ఇంకా అన్ని ఉన్నాయి. ఇక్కడ శివలింగం ఉంటుంది. మనము మన చిత్త చక్కగా వచ్చిన భక్తులందరూ అభిషేకం చేసుకోవచ్చు. అసలు కార్తీక మాసంలో కానీ శివరాత్రికి కానీ ఇంకా ఎంత మంది జనం వస్తారంటే ఈ బాబోయ్ ఇక్కడ శివాలయానికి అంతమంది వస్తారు. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ శివరాత్రి కార్యక్రమాలు అయితే. ఎందుకంటే ఇంక ఎక్కడెక్కడ వాళ్ళు ఇంత పెద్ద శివలింగం ఉంటుంది, వచ్చి వాళ్ళ చేత్తో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. మంచి మంచి భజనలు అవి జరుగుతాయి.
ఓకే, రాముడు సీత లక్ష్మణుడు ఆంజనేయ స్వామి, రామ్ పరివార్. ఇక్కడ సంజీవని పర్వతం ఎత్తుతున్నటువంటి ఆంజనేయ స్వామి, ఒక చేతిలో గద, ఇంకొక చేతిలో సంజీవని పర్వతమే కదా. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి. వెంకటేశ్వర స్వామి ఫొటోస్. శ్రీ సోమనాథ్ మహాదేవ్, సోమనాథ్ మహాదేవ్. రాధాకృష్ణన్, శ్రీ గణపతి మహారాజ్. ఇది మనకి పూరిలో ఉన్నటువంటి కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి, మొత్తం ముగ్గురు యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకా పెద్దగా ఉందో ఇలాగే సేమ్ ఇక్కడ కూడా కూర్మము కూడా ఉంది ఇక్కడ. ఇంకా అసలు ఆ గుడి పైన అయితే చాలా బాగుంది. మొత్తం మనకి గుడి చుట్టూరా కూడా దశావతారాలు ఉన్నాయి. దశావతారాలు ఉన్నాయి. పరశురామ అవతారం, కల్కి, నరసింహ అవతారం, రామావతారం, కృష్ణ అవతారం, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇదిగోనండి భజనకైతే ఇలాగా ఇంత అందంగా అలంకరణ అయితే చేశారు. రంగురంగుల పువ్వులతో రంగవల్లికి వేసి ఇగో ఆ స్టేజ్ని అయితే ఈ రకంగా చక్కగా డెకరేట్ చేశారు. పడిమెట్లు 18 కూడా కట్టారు. ఎంత బాగుందో చూసారా అలంకరణ. Uganda లో ఇంత అందంగా జరుగుతున్నాయో భజనలు అన్నీ. ఇలా భక్తులందరితోనూ కూడా గణపతి హోమం చేయించారు. తర్వాత అభిషేకం వాళ్ళు చేశారు, మేమందరం చూసాము. తర్వాత అష్టోత్తరము, అయ్యప్ప సహస్రనామ పూజలో కూడా అందరం మేము పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు అయితే మాత్రం చేశామండి ఇక్కడ. అసలు ఇలాగా అయ్యప్ప భజనలో మేము పాల్గొని చక్కగా అభిషేకాలు, గణపతి హోమాలు, ఇంకా అర్చనలు ఇవన్నీ మేము చేసుకోవడం ఒక ఎత్తు అయితే, సాయంత్రం India నుంచి వచ్చిన మణిరాజు గారు ఆయన అసలు ఆ పాటలు ఆ భజనలు పాడుతుంటే మమ్మల్ని మేము మర్చిపోయామన్నమాట. తన్మయత్వం అయిపోయాం అందరం కూడాను. Uganda లో ఉన్నటువంటి అయ్యప్ప సేవా సంఘం వాళ్ళు ఇట్లా భజనలు ఇవే కాదండి, కార్యక్రమాలతో పాటుగా త్వరలోనే అయ్యప్ప ఆలయం నిర్మించే ఉద్దేశంలో కూడా ఉన్నారు. అందుకని వీళ్ళు ఇప్పటి నుంచి కూడా చాలా ప్లాన్తో ఉన్నారు. అతి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుందని చెప్పి చెప్పారనమాట. మేము ఇక్కడికి రాకముందు మా వారు 5 సంవత్సరాలు వరుసగా అయ్యప్ప మాల వేసుకున్నారనమాట, దీక్ష తీసుకున్నారు. మేము 41 రోజులు కూడా మా ఇంట్లోనే అప్పుడు మేము పీఠం పెట్టుకుని చాలా చక్కగా పూజలు అవి చేసుకునేవాళ్ళం. ఇంకా 41 రోజులు అయిపోతూ వీళ్ళు శబరిమల యాత్రకి వెళ్ళేటప్పుడు ఇంకొక ఆ రోజులు ముందుకు వచ్చేటప్పటికి మాకు బెంగ వచ్చేసింది అనమాట. అయ్యో ఇంక పీఠం ఎత్తేస్తున్నాము, అయ్యో ఇంక దగ్గరకు వచ్చేస్తుంది, అయ్యో అయ్యప్ప పూజలు అయిపోయాయి, ఇట్లా బెంగ వచ్చేసేది మాకు. అయితే మళ్ళీ ఈ రోజు ఎంత ఆనందంగా ఉందంటే నిజంగా మళ్ళీ అట్లా ఆ రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. చక్కగా ఇలా అయ్యప్ప పూజ అవి చేస్తుంటేను భలే చాలా సంతోషం అనిపించింది నాకైతేను. ఇలా మేమందరం పూజ చేసాం కదా, ఆ పూజ చేసినటువంటి ఆ పువ్వులన్నింటినీ అక్కడ అలా దీపం దగ్గర పెట్టేసేసేయమన్నారు. ఆ తర్వాత అన్నింటినీ తర్వాత మేమందరం అలా ఒక్కొక్కళ్ళం వరుసగా వెళ్ళి దీపం దగ్గర పువ్వులన్నింటినీ పెట్టేసాం.
I request the High Commissioner also to Your Excellency, just a few words of encouragement.
No, I am happy to join
ఇప్పుడు ఈయన Uganda లో ఉన్నటువంటి ఇండియన్ హై కమిషనర్ గారు, ఆయన కూడా అయ్యప్ప భజనకి చక్కగా అయ్యప్ప పూజలోనూ పాల్గొన్నారు, ఫ్యామిలీతో వచ్చారు. ఆయన తన యొక్క అభిప్రాయాన్ని ఈ రకంగా చెప్తున్నారనమాట.
And elements within Sanatan Dharma in Uganda and more, and especially in Kampala and nearby. Very soon, not only the land will come up, but the temple will also come up very soon.
అదే త్వరలోనే అయ్యప్ప ఆలయము అంతా కూడా అయిపోవాలని కోరుకుంటున్నాను అని చెప్పి విష్ చేశారు. అంటే వీళ్ళు అంటున్నారు అనమాట, ఇంత అయ్యప్ప దయ ఉంటే అంత త్వరగా అయిపోతుంది Uganda లో కూడా ఆలయ నిర్మాణం అని చెప్పి చెప్తున్నారు కమిటీ వాళ్ళు.
These are the two guiding forces and with us. So when they are motivating to build the temple, definitely I think before you go, not only Bhumi Puja, we will also do Dhoja Pratishta. So let's see.
Ayyappa స్వామికి అభిషేకం చేశారు కదా పంచామృతాలతో, ఆ అభిషేకం చేసినటువంటి పంచామృతాల తీర్థాన్ని అయితే మొత్తం అందరికీ ఇచ్చారు. అందరం చక్కగా తీర్థాన్ని అయితే ఇలా తీసుకున్నాము. తర్వాత మహాప్రసాదం పెట్టారు. మహాప్రసాదానికి స్పెషల్ ఏంటంటే ఈరోజు కేరళ నుంచి చెఫ్ని తీసుకొచ్చి ఎంతో మడిగా శుచిగా శుభ్రంగా చక్కగా వంటలు అయితే చేయించారు. అంతేకాదండోయ్, అరిటాకుల్లో అయితే భోజనాలు పెట్టారు వచ్చిన వాళ్ళందరికీ ఎంతో సాంప్రదాయంగాను.
ఖండాలు దాటొచ్చినానండి. ఇండియాలో ఎంత సాంప్రదాయంగా అయితే పూజలు అవి జరుగుతాయో, Uganda లో ఉన్నటువంటి మేము కూడా అంతే సాంప్రదాయబద్ధంగా పూజలు అవి చేసుకుంటున్నాం. ఇదిగో ఈ రోజు స్పెషల్ గా bhajana కోసం అరిటాకు భోజనాలు పెట్టారు. అరిటాకులో కేరళ నుంచి చెఫ్ను తెప్పించి వండించారు. చాలా మడిగా, శుచిగా, శుభ్రంగా, టేస్టీగాను. ఇవన్నీ ఐటమ్స్ అయితే మొత్తం ఉన్నాయి అన్నమాట. చాలా ఏవేంటి ఇవన్నీ కూడా చూడాలి ఒకసారి. ఈ రకంగా అయ్యప్పని Uganda లో ఇంత అందంగా అలంకరించి ఎంతో అంగరంగ వైభవంగా అభిషేకాలు అవన్నీ చేశారనమాట ఇక్కడ.
అంజనాగర్భ సంభూత దుష్టగ్రహ వినాశాయ హనుమంతముపాస్మహే. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. శరణం అయ్యప్పనుకు మంగళం, మంగళం శుభమంగళం జయమంగళం.
భస్మాభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే.
మరి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.